కాడ రో క్రాస్ రోడ్ కాడ అందులో ముగ్గురికి మూడు పాళ్ళు అన్నారు. తనది కూడా ముగ్గురికి మూడు పాళ్ళు అన్నారు.
వ్యవసాయం చేసుకున్నాం, కష్టపడ్డాం, ముప్పై ఎకరాలు సంపాదించినాం. ఆయన తాగి తిరిగేది, ఒక్కనాడు వ్యవసాయం చేసింది లేదు, చేపింది లేదు. ఏమైనా కానీ తనుగుండు ఉండేది, పదింటికి వచ్చేది. వీళ్ళు చిన్నపిల్లలు, వీళ్ళకి బెదిరించేది, కొట్టచ్చేది, పెళ్ళాన్ని తన్నేది. ఇట్లా జరిగింది. మంచిగా తాగిండు, ఫుల్గా తాగిండు, గొడ్డలు అందుకున్నాడు, తలుపులు నరుకుతున్నాడు. వచ్చాడు. వచ్చిన వాళ్ళే ఇటు నేను తలుపు పెట్టుకున్నా, అటు తా వాళ్ళు తలుపు పెట్టారు. తలుపు పెట్టిన వాళ్ళే ఏం చేసాడు కదా, ఇక తంతమన్న వాళ్ళే మాకు ఇత్తనన్న వడ్లు ఇవి నువ్వు పోసుకున్నావు ఇంట్లో, నా వడ్లు నాకు నాకు ఇవి అని చెప్పి లొల్లి పెట్టాడు. లొల్లి పెట్టిన వాళ్ళే అప్పుడు చెప్పిన పెద్ద మనుషులు తీసుకొస్తాయి పోదాం పమ్మని అన్న వాళ్ళే. అప్పుడు ఏం చేసిండు కదా, తీసుకొని తనులో పోయి వాళ్ళ పెద్ద మనుషులు చెప్పినట్టుగానే చేస్తామని అన్న వరకు దావిడి వాడి పోయిన వాళ్ళు ఏం చేసిండు కదా, ఇంత బండ ఎత్తుకొచ్చిండు, మీడే మీదెత్తేస్తానని పోయిండు. పోయిన వాళ్ళు ఒక పొలగాడు, పాలేరున్న పొలగాడు గుంజుకున్నాడు. పోతామని మా బావ పాలేళ్ళు ఇట్లున్నావు నెల రోజులు నెల రోజులు
జమ్మికుంటకొచ్చి ఉన్నారు వాళ్ళు.
కొడుకు కొట్టెళ్ళ కొట్టిన వాళ్ళ జమ్ముకుంట కొడుకు కొట్టెళ్ళ కొట్టిండు.
ఇరవై నా దగ్గర తెచ్చిపెట్టి నాకు చేసుకున్నాను చేసుకున్న
ఐదు ఎకరాలు ఇరవై రెండు గుంటల భూమి కొన్నాడండి. కొన్న తర్వాత ఏమైంది, ఇప్పుడు దగ్గర దగ్గర యాభై ఏళ్ళకి ఎక్కువ అవుతుంది ఆ భూమి కొని. కొన్ కొన్నాక తాత రీసెంట్గా రెండు వేల ఇరవైలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏమైంది అంటే ఆమె నిద్రకని తీసుకెళ్ళి పింఛన్ పెట్టిస్తా అని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకెళ్ళి జీపే చేయించుకుంది. మా చిన్న చెల్లె స్వాతి స్వాతి ఆమె పేరు. జీపే చేయించుకొని మూడు నెలల తర్వాత మా అమ్మకు మళ్ళీ హుజరాబాద్లో రిజిస్ట్రేషన్ చేయించింది. ఆమె ఆమె భూమి, నానమ్మ భూమి, ఆమె భూమి ఇప్పుడు ఆమెకు ఆమెకు కావాలి. ఆమెను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడుతున్నారు, ఒక కాలు కొట్టి కూర్చుండబెట్టారు. ఇప్పుడు మేము నలభై రోజుల బట్టి ఆమెకు అన్ని అన్ని మేము ఎత్తిపోస్తాం. నాన్న నాన్న లేదు, అమ్మ లేదు, ఇద్దరు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు.
నాన్నలే ముగ్గురు ముగ్గురు ఒకటే.
ఈశ్వరమ్మ పేరు మీద హన్మకొండ సబ్ రిజిస్ట్రార్ ఇక్కడ ఉంది కదా, మన వడ్డపల్లి దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జీపే చేయించుకుంది స్పెషల్ స్వాతి అనే ఆమె ఆమె పేరు మీద, మా సిస్టర్.
చేయించుకొని మాకు రావాల్సింది మాకు ఇవ్వమని అడుగుతున్నాం. మాకు మా తాత ఆస్తిలో వాటా వస్తుంది కదా, మా ఆస్తి మాకు ఇవ్వమని అడుగుతున్నాం.
మా తాత చచ్చిపోక ముందే ఆమె రెండు వేల పదహారులోనే మా తాతతోని సంతకాలు పెట్టించుకుంది. ఆమె చేయించుకుంది. చేయించుకున్నాక అది ఎవ్వరికీ తెలియదు, మా నాన్నకి తెలియదు, మా అమ్మకి తెలియదు, ఎవ్వరికి కూడా బయటికి రాలేదు. మా తాత చచ్చిపోయినాక ఈమె పెద్ద కొడుకు కేసు వేసిండు, నాకు కూడా అందులో వాటా వస్తుంది అని. ఆయనకు అక్కడ ఏం భూమి లేదు, నాకు కూడా వాటా వస్తుందని ఆయన కేసు వేసిండు. కేసు వేసి వచ్చినాక మేమందరం భయపడుతుంటే, నాన్న నీకు ఎక్కడికి పోదు భూమి, నేను తాతతోని సంతకం పెట్టించుకున్నా, ఉన్న ఒక్క ఎకరం నీకే ఉంటుంది, నానమ్మ పేరు మీద నానమ్మ పేరు మీదనే ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదని అన్నది.
సంతకం చేయించుకున్నా,
అన్నాక సరేలే ఎవరికైతే మా చెల్లె పేరు మీద ఉన్నా మాకే కదా, మనం ముగ్గురమే కదా వారసులం అని మేము సైలెంట్గానే ఉన్నాం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అన్ని ధరణిలా కొన్ని ఎక్కకపోవడం అట్లా ఇబ్బందులు పడ్డారు. తను చేసింది, తను తిరిగి చేసింది, మేము కూడా సపోర్ట్ చేసినాం ప్రతి ఒక్క దాంట్లో. ఆమె భర్త చచ్చిపోయిన కాండెళ్ళి చిన్నపిల్లలను పట్టుకొని ప్రతి దాంట్లో మేము మా నాన్నకి మా అమ్మకి అందరికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చినాం. మనమే కదా ముగ్గురం ఉన్నది, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తాం కదా అన్న ఆలోచనతోనే మేము తనని నమ్మినాం. నమ్మినాక ఆమె అన్నీ పూర్తి చేసుకుంది, పకడ్బందీగా అన్నీ చేసుకుంది.
పకడ్బందీగా అన్నీ వేసుకున్నది,
తన భర్త చచ్చిపోయినాక కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇప్పించడానికి అని సంతకాలు పెట్టించుకుంది. సంతకాలు పెట్టించుకొని మా అమ్మకి తద తర్వాత పని చేసింది. చేసినాక మా అమ్మకుంటే కూడా మాకే వాటా వస్తుంది కదా అన్న ఆలోచనలో మేము ఉండేవాళ్ళం. అట్లా మేము వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని నమ్మించి మోసం చేసింది. ఇప్పుడు తనకు ఆమె ఉన్న ఎకరా ఏడు గుంటలల్లో ఇల్లు కావా అని కట్టింది.
ఇల్లు కట్టింది
దానికి మేమే ముగ్గు పోసినప్పుడు మేమే కూర్చున్నాం, పూజలో మేమే కూర్చున్నాం.
ఎక్కడ అది?
అది చెమున్పల్లె గ్రామంలో,
చమున్పల్లి
మొత్తం భూమి ఎక్కడుంది?
చమున్పల్లి చమున్పల్లె ఉన్నది, అనంకొండలో,
చెమున్పల్లెనే ఉన్నది, గ్రామంలో ఉన్నది. అది అనంకొండలో చేపించింది
ఏది చెప్పండి.
కుండ మండలం, జమ్మికుంట మండలం కింద వచ్చే భూమి ఆమె సబ్ రిజిస్ట్రారు ఫ్రెండ్ అయి ఉండి ఆయనను పట్టుకొని అక్కడ అనంకొండలో రిజిస్ట్రేషన్ చేపించింది.
హన్మకొండ.
చేపించుకుంది.
అప్పుడు సరే అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఏమి ఇచ్చేది లేదు మీకు, అసలు వాటా లేదు, ఏది లేదు, ఉన్నది మొత్తం నేను దాని కొడుకుని దత్తత తీసుకున్నా, దాని కొడుకే ఇస్తా, చిన్న ఆమె కొడుకుని దత్తత తీసుకున్నా, చిన్న ఆమెకే ఇస్తా.
అప్పుడు ఆమె ల్యా ఆమె ల్యాండ్లోనే
ఇప్పుడు.
కొట్టుడు ఈ ఈమె చేయబట్టే లొల్లి పంచాయతీ అవుతుంది, నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో, బాధ్యత మేము తీసుకున్నాం, మాకు వచ్చే వాటా మాకు ఈమెని కొట్లాడుతుంది.
ఆ మా నాన్న సంపాదించిన ఆస్తి ఏ మాత్రం లేదు.
ఏమీ లేదు, మా తాతదే.
ఆమె ఆమె అత్తగారింటి కాడలు తెచ్చిపెట్టింది కూడా ఏం లేదు. వీళ్ళ భర్తది ఈమెది ఈశ్వరమ్మది తిరుపతి రెడ్డిదే సంపాదించిన భూమి మొత్తం. అందులో మా ముగ్గురికి మూడు వాటాలని మా నాన్న అన్నారు. ఇప్పుడు మేము ఏ చిన్న సూది మొనంతా కూడా మాకు ఇయ్యమని పెద్ద మనుషుల ముంగట కూడా అట్లనే అన్నారు. ఆమెను తిట్టడానికి కొట్టడానికి కూడా ప్రయత్నం మా చెల్లె చేపించుకుంది. మేము అడిగితే ఇగో మమ్మల్ని ఈ రకంగా కొట్టి కొరికి ఎక్కడ పడితే అక్కడ అన్ని ఎక్కడికక్కడ వాత చేసిండ్రు వాళ్ళే.
వాటలు
మేమే దాడి చేసి ఆమె బంగారం గుంజుకున్నామని నా కమ్మలు కూడా ఇరిగిపోయినాయి.
ల్యాండ్ ఇష్యూకు సార్ దగ్గరికి వెళ్తే సార్ ఏమన్నారంటే, ఇది సివిల్ మ్యాటర్ అమ్మా, నేనేం చేయలేను, మీరు ఒక లాయర్ని పెట్టుకొని ప్రొసీడ్ కండి, లేదు అంటే మీ ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళతోటి మీరు కూర్చుండబెట్టుకొని మాట్లాడుకుంటా అంటే వాళ్ళు ఇంటా అంటే మాట్లాడుకోండి, ఈ సివిల్ మ్యాటర్లో నేను ఎంటర్ కానమ్మా అన్నారు. పోయిన నెల పన్నెండు తారీఖు దాడి చేస్తే కేసు పెట్టినాం, అది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది,
ప్రతి ఒక్కటి ఆమె అక్కండెళ్ళి వీళ్ళకి చెప్పడం, వీళ్ళు ఇక్కడ అమలు చేయడం.
అమలు చేయడం.
రోజు సాయంత్రం అయ్యేసరికి ఈ ఈ రోజు ఎట్లా గడుస్తుంది రా దేవుడా అని మేము ఒక్క రూమ్లో ఆమెతో పాటు ఇన్ని రోజులు భరించినాం.
ప్రాణం
రెండు నెలల పదిహేను రోజుల తర్వాత భయంతో అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నాం.
ప్రాణ
ఆమె చేసిన ప్రతి ఒక్క పని టాలెంట్తోని ఆమె ఏం కనబడకుండా చేసింది
క్లియర్ కట్ కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా, ఇక ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కదండి ఆయన ఆమె చేసినవన్నీ.
చూ చూపించు. అమ్మ పేరు ఏం పేరు?
ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ.